ఇదిగోండి బ్లాక్ గోవా, మీకు తెలుసు కదా, పిండి కూడా తొడిగింది, ఇది తీసుకొచ్చాను ప్లాంట్ అని చెప్పేసి చెప్పాను కదా. ఏమైందంటే ఇదిగోండి చూసారా, పిందుకు కూడా ఎలా వచ్చేసినాయి, ఇదిగోండి చూసారా. ఇలా చేత్తో కూడా తీసేయచ్చు అనుకోండి, రిమూవ్ చేసేయచ్చు. కానీ ఏంటంటే మనకి ఇంకా మొక్క కూడా చూడడానికి డల్ అయిపోయింది అన్నమాట. హాయ్ అండి, నమస్తే, నేను Vijaya, welcome to Telugu garden dog. అసలు మా గార్డెన్లో ఈరోజు వీడియో అయితే కనుక మీకు కొన్ని చూపిస్తాను. ఈ శీతాకాలం బాగా ఎఫెక్ట్స్ మొక్కలకి బాగా వస్తూ ఉంటాయి. మనకి పెస్ట్లు వచ్చినప్పుడు దాన్ని కొంచెం రికవర్ చేసుకోవాలి కదా, కొంచెం ఏయోటి స్ప్రే చేస్తూ ఉండాలి. నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేయొచ్చు, దానికన్నా అంటే నీమ్ ఆయిల్ ఎప్పుడు స్ప్రే చేస్తూనే ఉంటాము. మార్చి అంటే ఒక్కోసారి నీమ్ ఆయిల్ కూడా పోవు కదా, అలాంటప్పుడు మనం కొన్ని వాటితోటి కూడా మనం మొక్కల్ని రికవర్ చేసుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఏంటంటే నా జామ మొక్క ఒకటి ఉన్నట్టుండి మొక్క వాలిపోయే స్థితికి వచ్చిందన్నమాట. వాలిపోయే స్థితికి వస్తే అది కొత్త మొక్కే, మళ్ళీ పిందుకు తుడిగింది, చిగుర్లు వచ్చినాయి, స్టార్టింగ్ బాగానే పెరిగింది, సడన్ గా గ్రోత్ లేదన్నమాట. మొక్కను చూపిస్తాను మీకు నేను. అది చాలా ఇంట్రెస్ట్గా తెచ్చుకున్న ప్లాంట్. ఇలాంటి ప్లాంట్సే కాకుండా కొంచెం పెస్ట్లు వచ్చిన వాటికి కూడా ఏం చేస్తే పనిచేస్తుందో అది కూడా మీకు ఈరోజు వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికి అయితే మన టెర్రస్ అయితే పచ్చదనం ఎక్కువైపోయి ఎండ తగలకుండా కొంచెం క్రాప్ ఎందుకో నాకు అనిపిస్తూ ఉంటది. ఒకసారి ఎండ వల్ల, ఎండ తగిలితేనే మనకి ఇంకా బాగా వస్తుంది క్రాపు, కొంచెం ఎఫెక్ట్ పడుతుంది, కొంచెం కొంత అంతో అంటే కొద్దిగా కొంచెమైనా పడుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఎక్కువ పెరగనివ్వకుండా ప్రూనింగ్ చేస్తూ ఉండండి. నేనైతే స్తంభాలకు ఎక్కించేసాను పైదాకా అన్నీని. ఇదిగో నాన్న అంజూరు అయిపోయింది చూసావా, ఇదిగో అయిపోయింది, అంజూరు అయిపోయింది. ఇంకా తర్వాత కోసుకుందాం, ముందు ఈ వీడియోలోకి వెళ్ళిపోవచ్చు. మీకు ఆ మొక్కను చూపిస్తానండి, నడిసేయండి వెళ్ళిపోదాం. ఇదిగోండి బ్లాక్ గోవా, మీకు తెలుసు కదా, పిండి కూడా తొడిగింది, ఇది తీసుకొచ్చాను ప్లాంట్ అని చెప్పేసి చెప్పాను కదా. ఏమైందంటే ఇదిగోండి చూసారా, పిందుకు కూడా ఎలా వచ్చేసినాయి, ఇదిగోండి చూసారా. ఇలా చేత్తో కూడా తీసేయచ్చు అనుకోండి, రిమూవ్ చేసేయచ్చు. కానీ ఏంటంటే మనకి ఇంకా మొక్క కూడా చూడడానికి డల్ అయిపోయింది అన్నమాట. ఎందుకు ఇంత డల్ అయిపోయింది, గ్రోత్ లేదని అనుకునేసరికి సాయిల్ చెక్ చేసేసరికి ఇంకా ఎంత తేమ ఉందంటే ఇదిగోండి, అప్పుడే నేను 4 రోజుల నుంచి నీళ్ళు పట్టట్లేదు, అయినా ఎంత తేమ ఉందో చూడండి, ఒకసారి చూపిస్తాను మీకు. లోపల చూడండి, ఇంకా లోపలైతే ఇంకా ఉంది, ఇదిగోండి ఇలా అంటే ఇంకా ముద్ద కట్టేసింది అనమాట. నేను ఏం చేశానంటే కొంచెం తవ్వేశాను, అదే ఇలా పైకి తీసేసాను, కొంచెం ఎండ తగులుతుంది దీంట్లోకి, అప్పుడు పొడి అవుతుంది అని చెప్పేసి. అక్కడికే నేను 4 రోజుల నుంచి 5 రోజుల నుంచో నీళ్ళు పోయట్లేదు, చాలా రోజుల నుంచి. అయినా చూసారా తేమ ఎలా ఉందో. నీళ్ళు పోయడం మానేశాక మొక్క కొంతవరకు పర్వాలేదు. అంటే మళ్ళీ నీళ్ళు పోసామనుకోండి మళ్ళీ తేడా వస్తుంది, అంటే బాగా ఇంకా ఎండిపోవాలన్నమాట ఇంక సాయిల్. అప్పుడు కానీ మనకి ఇందులో ఉన్న నిమ్మటోడ్స్ చనిపోవు, తగ్గుతాయి కొంచెమైనా కొంతవరకైనా. లేదంటే మీకు బంతి ఉంటుంది కదా, దాన్ని మెరూన్ కలర్లో పూస్తుంది ఆ బంతి, మనకి ఎక్కువగా చూస్తుంటాం. ఆ బంతి వేసుకుంటే నెమటోడ్స్ని ఆ వేరొక తత్వం అట్రాక్ట్ అయ్యి కొంతవరకు తగ్గుతుంది అంటారు. ఉంటే అది వేయచ్చు మొక్క. లేదంటే కనుక నేనేం చేస్తున్నానంటే, ఇది వంట సోడా అంటాం కదా, బేకింగ్ సోడా అంటాం, వంట సోడా, కుకింగ్ సోడా అంటాం కదండి, అది మాట. ఇది ఒక అర స్పూన్ కానీ స్పూన్ కానీ తీసుకోండి. తీసుకుని మీరు దీన్ని మనం 1 లీటర్ నీళ్ళల్లో కలిపేసుకొని వాటర్ని డైల్యూట్ చేసి వేయచ్చు. లేదంటే ఇలాగా వేసేయచ్చు, డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే కొంతవరకు మనకి మొక్కకి ఏ అయితే ఉన్నాయో ఇగోండి, ఇవి పురుగులు చేరినాయి అనుకోండి, చిన్న చిన్న పురుగులు పాకుతున్నాయి, మీకు కనబడుతున్నాయో లేదో చూపిస్తానండి.
కనపడట్లేదు, కనపడదు కూడా అంత చిన్న పురుగులు.
కనబడదంటావా? చూపిస్తానండి ఒక సెకండ్, తెలియాలి. ఇది ఉందంటే మొక్క ఆపదలో ఉన్నట్టే. ఇదిగోండి, ఇదిగోండి చూపించు, కనబడుతుందా? ఇదిగో జూమ్ చేయి, ఇదిగో
ఏమో జూమ్ చేసే ఉంచాను, కనపడుతుందేమోలే అమ్మ.
ఇవి ఈ పురుగులు ఉన్నాయంటే కనుక అండి ఖచ్చితంగా మొక్క కొంచెం ఎఫెక్ట్ అయినట్టే. వేప పిండి కూడా మీరు వేసుకోండి, నీళ్ళు అసలు పట్టద్దు. ఈ పురుగు బాగా తేమ ఉన్న చోటకి చేరిపోతుంది అన్నమాట. ఇదిగోండి, ఇవి చూస్తున్నారో లేదో మీకు చూసారా? ఇదిగోండి, ఇదిగో నాన్న, ఈ పురుగులకి ఇది బాగా పనిచేస్తుంది అన్నమాట. నేను ఇంకొంచెం వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మొక్క కొంచెం బెటర్గా ఫీల్ అవుతుంది, దానికి కొంచెం మందు వేసినట్టు అవుతుంది అన్నమాట, ఒక ట్యాబ్లెట్ వేసినట్టు అవుతుంది. అయినా కూడా ఇంకా పని అవ్వట్లేదు అనుకుంటే కనుక ఇంకా వాటర్ వేయద్దండి. ఈ సాయిల్ అంతా బాగా ఎండిన తర్వాత ఒక 10 రోజులకి బాగా ఎండుతుంది అన్నప్పుడు అప్పుడు కొంచెం కొంచెం ఒక చుక్క వేసుకుంటే సరిపోతుంది దీనికి. తర్వాత నుంచి కొంచెం తగ్గి మొక్క రికవర్ అయిన తర్వాత మనం డైలీ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మన మొక్కలకి చీమలు పాకుతున్నాయంటే అక్కడ ఏదైనా ఒక తీపి పదార్థమైనా ఉండాలి, లేదా ఎఫర్ట్స్ ఎక్కువగా ఉన్నట్టు మనం గుర్తించాలండి. అలా ఉన్నప్పుడు ఇవి చీమలు ఒకదాని నుంచి ఒకటికి పాస్ చేసినట్టు అవుతాయి మేడం. అవి తింటూ ఉంటేనే పాస్ చేస్తూ ఉంటాయి ఇంకో ప్లాంట్కి. కాబట్టి మనం ఏంటంటే ఇదిగోండి ఇప్పుడు అవి అలా ఉన్నాయి కదా, ఈ వంట సోడా ఉంది కదా, ఈ వంట సోడా మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో ఒకసారి మీకు చెప్తాను. మొక్క పచ్చిమిర్చి కానించి టమాటా మొక్క కానించి ప్రతి ఫ్రూట్ మొక్కకి అలాగే వెజిటేబుల్ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏం చేయాలంటే ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఒక వాటర్ అది 1 లీటర్ వాటర్ నీళ్ళలో కలిపేసి మొక్కకు స్ప్రే చేసి మొదల్లో వేసేయండి. వేసేయడం వల్ల మొక్క బాగా పెరుగుతుంది. మనకి పసుపాకులు వచ్చేసి ఎండిపోయినట్టు అయిపోయినా అలాంటి వాటికి కూడా అది చాలా బాగా ప్లాంట్ అయితే రికవర్ అవుతుంది. ఈల్డ్ కూడా బాగానే వస్తుందండి వంట సోడా కూడా. మీరు వాడి చూడండి, మీకు తెలుస్తుంది. నేను కూడా వాడుతున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. కొన్ని కొన్ని మనకి ఈజీ ట్రిప్స్ ఇంట్లో ఉన్న వాటితోటే చేసి చక్కగా మొక్కలకి వేసుకున్నాం అనుకోండి, మొక్కలు బాగా పెరుగుతాయి కదా. అంతే మళ్ళీ ఎండు తెగులు కింద వచ్చేసిన వాటికి కూడా, అంటే మొక్క వాలిపోతున్నా ఎండిపోయినట్టు అయిపోయినా అలాంటి వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే 1 లీటర్ డొక్కుతోటి నీళ్లు వేసుకుని దీన్ని కలుపుతాను.
ఇదిగోండి వంట సోడా వేసేసాను. లేదంటే కొత్తగా చూస్తున్న వాళ్ళకి అది తెలుస్తుందని చెప్తున్నానండి. ఇలాగే కాదు అనుకుంటే కనుక ఇప్పుడు మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కూడా చాలా మటుకు వస్తున్నాయి. ఇదేమో ఇంట్లో ఉన్నది, అప్పటికప్పుడు రెమెడీగా ఫాస్ట్గా చేసేసుకుని చక్కగా మొక్కలుగా అయితే వేసేసుకోవచ్చు. అలా మనకి గుత్తు గుత్తుల కింద కాయలు వస్తాయండి. చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. మలబరీ అయితేనే దగ్గర చూపించినా ఇంకా అవైతే పక్షులు అయితే ఇంకా చూడలేదేమో అండి, వాటి కళ్ళల్లో పడలేదు ప్రస్తుతానికి. అందుకే అవి మీకు క్యాప్చర్ చేసి చూపించడానికి వీలైంది మాట నాకు. ఇదిగోండి ఎంత బాగా గుత్తు గుత్తులు మాట. ఇంకా చూసారా పళ్ళు మంచిగా వచ్చేస్తున్నాయి. ఇంకా అవి తినలేదు, వాటికి కొన్ని వదిలేస్తూనే ఉంటాను అనుకోండి, వాటి కోట అయిపోతుంది, తర్వాతే మనం తినడం. ఇదిగోండి నేను ఇలా వేసేసాను. ఇది గూస్బెర్రీ ప్లాంట్ కదా, ఈ ప్లాంట్ బాగానే కాయలు కాస్తుంది. పొద్దుట చాలా మబ్బు కింద ఉంది, మబ్బు కింద ఉంది కదా అని చెప్పేసి నేను నీళ్ళు పట్టలేదు, వర్షం పడిపోద్దేమో అనిపించింది, అంత మబ్బుగా ఉంది. సరే అని చూస్తే ఇప్పుడు ఎండ వచ్చేసింది. ఇంకొక మొక్క చూపిస్తాను. మలబరీ మీకు వైట్ది కూడా చూపించాను కదా, ఆ మొక్క ఎలా వేసింది అలాగే ఉంది, గ్రోత్ లేదు, పెరగట్లేదు. దానికి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అంటే మనం తెచ్చిన మొక్క అలాగే ఉండిపోయింది అనుకోండి, సాయిల్ చెక్ చేసుకోండి, అది బాగా తడిగా ఉందనుకోండి, మీరు ఒక 10 రోజుల దాకా కూడా నీళ్ళు పోయొద్దు. రోజు సాయిల్ని కొంచెం గుల్ల చేసి చెక్ చేసుకుంటూ ఉండండి తేమ ఎంతవరకు ఉందనేది. తేమ అంతా అయిపోయిన తర్వాత పొడిగా అయిన తర్వాత కొంచెం మనం వంట సోడా ఒక అర స్పూన్ వేసుకుని, చిన్న మొక్క అనుకోండి అర స్పూన్ వేసుకోండి, ఇలా పెద్ద పెద్ద మొక్కలు అనుకోండి ఒక స్పూన్ వేసుకుని లేదా 2 స్పూన్లు వేసుకున్న వాటర్ ఇలా డైల్యూట్ చేసి 1 లీటర్ నీళ్ళలోకి 2 చూపిస్తాను. ఇది కాయలు వచ్చున్నాయండి, మీకు చూపించాను కదా. ఇలాగా మనం అంటే ఆకు దూసేసుకున్న స్టంప్స్ కటింగ్ చేసేసిన ఈల్డ్ వస్తుందని. వచ్చిన ఈల్డ్ ఏ గ్రోత్ కనిపించట్లేదు, అంటే పెరుగుతుంది కానీ ఇది పండినట్టు తెలియట్లేదు. వేసిన కొంచెం గట్టిగానే ఉన్నాయి, కొంచెం పండిని మెత్తగానే ఉంటాయి కదా. నేను ఇంకేం చేస్తున్నానంటే మొక్క కూడా నాకు ఎందుకో ఆ మొక్కలు చూపించినంత హెల్తీగా లేవు, చిగుర్లు ఇలాగ అంచులు మాడిపోయి ఉన్నాయి అన్నమాట చివర్లా. అప్పుడు అనిపించింది మొక్కకి మొత్తం మీద ఏదో తేడా వచ్చిందని. అందుకని ఇదిగోండి ఇలా గ్రోత్ లేని plants కి ఇలా వంట సోడా 1 లీటర్ నీళ్ళలో కలిపేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, మొక్కలకి చాలా వరకు గ్రోత్ పెరుగుతుంది. ఇది మంచి టిప్ మాట, మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు తెలుస్తుంది. మొక్క మొత్తం స్ప్రే కూడా చేసేయండి మొక్కకి ఈ వాటర్తో. ఇప్పుడు నేనంటే స్ప్రే చేయట్లేదు కానీ స్ప్రే కూడా చేసేసుకుంటాను. ఏ ఎఫెక్ట్స్ ఉన్నా కూడా చాలా వరకు మనకి తగ్గుతాయి అన్నమాట. గులాబీలు చక్కగా విడుస్తున్నాయి, పూత కూడా స్టార్ట్ అయ్యింది, చిక్కుడు పూత. దీని మన గార్డెన్లో కొంచెం క్లమ్జీగా, అంటే క్లమ్జీ ఏం కాదు కానివ్వండి, అన్ని వరుసగానే పెట్టాను కానీ మొక్కలు బాగా పెరిగిపోయినాయి. నేను ప్రూనింగ్ చేయలేను కూడా, ఎందుకంటే అన్ని పూతతోటి చక్కగా కాయలతోటి ఉంది. అది చూడండి సంపంగి పూలు ఎంత బాగా వచ్చేసి ఉంటున్నాయి. రోజు ఏదో ఒక పువ్వు పూస్తూనే ఉంటుందన్నమాట.
అలా మన టెర్రస్ మీద చక్కగా మొక్క ఎంత బాగా పెరిగితే రూటు అంత బాగా పెరుగుతుందండి. తర్వాత మనం కొన్ని కొన్నిసార్లు ఎండ తగలపోతే ప్రూనింగ్ చేయక తప్పదు. నాకంటే నా ఇష్టం ఉండదని చేయకపోవడం కానీ చేసుకోవాలి. లేకపోతే ఇదిగోండి ఇలాగే మనకి కొంచెం ఎండ తగలకపోతే plants ఇలా గ్రోత్ లేకుండా కొన్ని కొన్ని మనకు కనబడుతూనే ఉంటాయి అవి. అయితే ఇంకా మీరు చూసారు కదా, మొక్క మనకి ఎదుగు పొదుగు లేనప్పుడు కొంచెం నీరు ఎక్కువైందా లేదా మన సాయిల్లో చెక్ చేసుకొని, ఒకవేళ నెమటోడ్స్ ఉన్నాయి అన్న డౌట్ మనకు ఉన్నప్పుడు, నెమటోడ్స్ ఉన్నాయంటే అది మట్టి తీసేసి ఎండ పెట్టి బాగా ఎండ పెడితేనే కానీ అది చావదు. కొంచెం తేమన్నా అవి ఒకదానికొకటి పుచ్చిపోతాయి. అలాంటప్పుడు మీకు బంతి, ఆ బంతి పేరు నాకు మెరూన్ కలర్లో ఉంటుంది, మెరూన్లో ఉంటుంది, ముదర ముక్కుపొడి రంగులో ఉంటుంది. దాన్ని
కామెంట్స్లో చెప్తారులే అమ్మా.
కారబంత, ఇదివరకు గుర్తుండేది, ఇప్పుడు మర్చిపోయాను, తెలియకపోవడం కూడా కాదు. ఆ బంతి మీరు వేసుకుంటే కనుక మొక్క వెంటనే నెమటోడ్స్కి ఆ ఏర్లు అట్రాక్ట్ చేస్తాయన్నమాట. ఆ ఏర్లోకి అది వెళ్ళిపోతుంది, అంతే బంతి చంపేస్తుంది అన్నమాట ఆ ఏర్లని. ఆ ఏర్లోనే దానికి అట్రాక్షన్స్ అయ్యి ఆ అట్రాక్షన్కి అవి తీసుకుని చక్కగా వాటిని చంపేస్తుంది అనమాట. దాని ఒక విడుదల చేస్తుంది అనమాట. ఒక మొక్క ఒక రస ఉంటాయి కదా, దానికి వ్యాధి నిరోధక శక్తి అది పెంచుకుంటుంది కదా, అలాగా ఆ బంతికి అయితే ఉంది. నెమటోడ్స్ని అయితే రిమూవ్ చేసేస్తుంది. అదైనా వేసుకోండి, ప్రతి కుండీలోనూ ఒక్కొక్క మొక్క ఉంటే మంచిది. నెక్స్ట్ ఏంటంటే నేను గ్రీను కలరు కనకాంబరం తీసుకొచ్చాను. ఒక ఫంక్షన్ కానీ వెళ్తే పల్లెటూరులో రోడ్ సైడ్ ఉన్నాయండి, ఎవరి పెరట్లోని తీసుకున్నది కాదు, రోడ్ సైడ్. అలా రోడ్ సైడ్ ఎన్ని ఉన్నాయండి అసలు, అంటే అక్కడ వాళ్ళకి ఏమీ తెలియదు, అంటే ఈ plants ఇంత జాగ్రత్తగా చూసుకోవాలని. అవి అలా పుట్టుకొస్తూ న్యాచురల్గా ఉండే దాంట్లో గ్రీన్ ఒకటి, అలాగే సెంటిమల్లి ఒకటి, అదొకటి పడితే వచ్చేస్తాయి అనుకోండి. ఇదిగోండి చిగుర్లు వచ్చేసినాయి. ఇది మా వారు అడుగుతున్నారు అనమాట, బతికిందా, నువ్వు తీసుకొచ్చావు కదా, నువ్వు పెట్టావు కదా అని అడిగారు. ఇదిగోండి చిగుర్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇది కొమ్మ ద్వారా కూడా గ్రోత్ అవుతుందేమో అండి, కొమ్మ ఇరిగిపోయింది అనమాట. దాన్ని కూడా నాటాను, అది కూడా పచ్చిగా బాగానే ఉంది చూడడానికి, చూడాలి. ఇదిగోండి సంపంగి విత్తనాలు మొన్న వేసాను కదా, అవి ప్రస్తుతానికి ఇలా బ్లాక్ అయినాయి. ఇదిగోండి ఇవి బ్లాక్ అయినాయి. ఇందులో కొన్ని విత్తనాలు ఏవోటి వేస్తానే ఉంటానులేండి, కుండీలు మనకు సరిపోవు కదా ఎన్ని ఉన్నా కూడాని. అవి కూడా అలాగే చక్కగా వచ్చినాయి అన్నమాట. ఇదండి ఈరోజు అయితే వీడియో. చూసారు కదా మన గార్డెన్లో కొంచెం ఎలా ఉన్నాయి plants, వాటి పొజిషన్ ఏంటి అవన్నీ కూడా మీకు చూపించాను కదా. మీకు ఇది నచ్చుతుంది అంటే ఈ టిప్ బాగుంటుంది, ఈజీగా ఉంటుందని వంట సోడా అనేది మీకు చూపిస్తున్నాను. మీరు కూడా ఒకసారి యూస్ చేయండి, మీకు ఎంతవరకు ఉపయోగపడిందో నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.